உங்கள் புழைக்களைத் தோட்டத்துவாவியுள் செங்கழு நீர் வாய் நெகிழிந்து ஆம்பல் வாய் கூம்பினகான் செங்கல் பொடிக்கூரை வெண்பல் தவத்தவர் தங்கள் திருக்கோயில் செங்கிடுவான் போகின்றார் எங்களை முன்னம் எழுப்புவான் வாய் பேசும் நங்காய் எழுந்திராய் நாணாதாய் நாவுடையாய் ఈ పాసురంలో గోపిక నేనే ముందు లేచి అందరినీ లేపుతాను అని అంది కాని ఆ మాట మర్చిపోయింది హాయిగా నిద్రిస్తోంది ఆవిడని లేపుతున్నారు ఈ పాసురంలో ఓ పరిపూర్ణురాలా నీ పెరటి తోటలో దిగుడు బావిలో ఎర్ర తామరలు వికసించాయి కలువలు ముడుచుకుపోయాయి లే ఎర్రని కాషాయం దాల్చి తెల్లని పలువరుసతో వైరాగ్య సంపన్నులైన సన్యాసులు ఆలయాలలో ఆరాధన చేయడానికి బయలుదేరారు మమ్మల్ని ముందుగా వచ్చి లేపుతాను అని మాటిచ్చావే మర్చిపోయావా సిగ్గులేదా నరజాణవిలే శంఖచక్రధారి ఆజానుబాహువు అయిన పుండరీకాక్షిని మహిమని గానం చేద్దాం రా తల్లి అంటూ లేపుతున్నారు ఈ పాసురంలో దీని ద్వారా పెరియాళ్వార్లు ప్రస్తుతింపబడ్డారు అంటారు పెద్దలు